హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే తెల్ల కాకరకాయలతో కాకరకాయ పులుసు ఎలా చేయాలనేది చూపిస్తున్నా అండి. ఇవి వచ్చేసి తెల్ల కాకరకాయలు, ఇవి చాలా చేదుగా ఉంటాయని చెప్పాను కదా, వీటితో అయితే పులుసు చేస్తున్నా అండి ఈరోజు. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, కాకరకాయ ముక్కలను అయితే ఇలాగ చక్రాల్లాగా కోసుకున్నాను. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు అయితే కోసుకున్నానండి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది ఈ పులుసులోకి. ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే కడాయిలో ఆయిల్ వేసాను, స్టవ్ ఆన్ చేశాను కదా. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకున్నాను. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకుంటున్నా అండి. ఇవి మంచిగా చక్కగా కొంచెం ఫ్రై అవుతుండగా కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అంటే ఉల్లిపాయలు పూర్తిగా మగ్గిందాకా కాకుండా కొంచెం హాఫ్ ఫ్రై అవ్వగానే కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఎందుకంటే కాకరకాయ ముక్కలు మగ్గటానికి కాస్త టైం పడుతుంది కదా, ఈలోగా ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయని చెప్పి ముందుగానే కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకుంటాను నేను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకున్న తర్వాత దీనిలో కాస్త ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఈ పసుపు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇక్కడ కలిపి కాసేపు అలా మూత పెట్టి వదిలేసామనుకోండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఇవి కాస్త మగ్గిన తర్వాత అప్పుడు కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇవి కొంచెం మగ్గాయి. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు వేస్తున్నా అండి. ఇలా కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత వీటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. కలిపి కాసేపు అలా మూత పెట్టి వదిలేసామంటే కాకరకాయ ముక్కలు కూడా మగ్గిపోతాయండి. చూసారు కదా, ఇక్కడ కాసేపు అయిన తర్వాత చూస్తున్నాను, మళ్ళీ కొంచెం మగ్గటం స్టార్ట్ అయ్యాయి కాకరకాయ ముక్కలు. ఇవి కాస్త టైం తీసుకుంటాయండి ముక్కలు మగ్గటానికి. చూస్తున్నారు కదా, కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా అడుగంటుతాయి కదా. ఇప్పుడైతే చాలా వరకు మగ్గిపోయాయండి కాకరకాయలు. మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు అయితే అలా వదిలేస్తాను. మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, చాలా వరకు ఆల్మోస్ట్ చాలా వరకు అయితే మగ్గిపోయాయి కదా కాకరకాయ ముక్కలు. ఇందాకటికంటే ఇప్పుడు కూడా చాలా తేడా వచ్చిందండి, మగ్గిపోయాయి. ఇక దీనిలో అయితే ఉప్పు కారాలు వేసుకోవాలండి. నేనైతే ఒకసారి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇది పులుసు కాబట్టి కొంచెం ఉప్పు కారం చూసి వేసుకోవాలండి. ఉప్పు కాస్త ఎక్కువగానే పడుతుంది కదా మనకి. ముందుగా ఉప్పు వేసిన తర్వాత కాసేపు అలా వదిలేసాను. అలా వదిలేస్తే మళ్ళీ కాసేపు మగ్గుతాయి కదా ముక్కలు, ఇంకాస్త బాగా మగ్గుతాయని చెప్పి మళ్ళీ కాసేపు అలా మూత పెట్టి వదిలేసాను. తర్వాత చూసారా, చాలా వరకు అయితే మగ్గిపోయాయి.
చూసారు కదా, ఈ స్టేజ్లో అయితే మనం కారం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే టేస్ట్కి సరిపడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం అయితే వేసానండి. కారం వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక్కసారి అలా మూత పెట్టుకున్నామంటే ఈ ఉప్పు కారాలు అయితే ముక్కలకి మంచిగా పడతాయి. తర్వాత అయితే చింతపండు రసం యాడ్ చేసుకోవచ్చు మనం. కాకరకాయ పులుసు అమృతంలాగా చక్కగా ఎంత బాగుందంటే అండి, అసలు అమృతాన్ని తాగేస్తున్నామా అన్నంత ఇదిగా అలా అనిపించింది నాకైతే, అంత టేస్టీగా ఉంది కాకరకాయ పులుసు. ఇప్పుడైతే ఒక నిమిషం మూత పెట్టి వదిలేస్తున్నాను. ఈ తర్వాత అయితే ఇంకా చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నానండి. దానిలో ఉండే రసాన్ని అయితే తీసుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే కాకరకాయ ముక్కలు ఉడకాలి కదా మనకి. ఇప్పుడు ఆల్రెడీ మగ్గిపోయాయి కానీ ఉడకాలి కదండి ముక్కలు, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇంకా మూత పెట్టుకున్నామంటే చక్కగా ఉడికిపోతుంది కాకరకాయ పులుసు. ఇలా ఉడుకుతున్న టైంలోనే ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకుంటున్నా అండి, ఎందుకంటే ఈ కాకరకాయలు బాగా చేదుగా ఉంటాయి కదా, అంత చేదు తినలేమండి, అదంతా పులుసులో యాడ్ అవుతుంది ఆ చేదంతా. అందుకే కాస్త బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, కాసేపు ఆగిన తర్వాత ఈ సూప్ అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకా దీనిలో అయితే వేరే మసాలాలు ఏమక్కర్లేదు, ఓన్లీ ధనియాల పొడి అయితే ఒక పావు స్పూన్ అయితే వేసుకున్నా అండి. ఇలా ధనియాల పొడి వేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే స్టవ్ మీద ఉంచుకొని ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవటమే అండి. కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉందండి.